Tirumala లడ్డూలో వినియోగించే నెయ్యిలో కల్తీ అయిందని చెప్పి జంతువుల కొవ్వును వినియోగించారని చెప్పి ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇదైతే పెద్ద హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర ప్రభుత్వం 9 మంది సభ్యులతో కూడిన ఒక సిట్ బృందాన్ని అయితే ఏర్పాటు చేసింది. 9 మంది సభ్యులు 3 రోజుల పాటు 3 టీములు విడిపోయి తిరుమల తిరుపతి నెయ్యి ట్యాంకర్ల దగ్గర నుంచి టెండర్ల విధానం వరకు, టెండర్లు ఎక్కడి నుంచి పిలిచారు, ఎప్పుడు పిలిచారు, ఎవరెవరు పాల్గొన్నారు, ఎంతకు పాల్గొన్నారు, వీరికి ఎలా ఏ విధంగా కేటాయించారు, తిరుమలలో నెయ్యి ఎలాంటి భద్రతను పాటిస్తారు, తిరుమలకి వచ్చే నెయ్యిని తిరుపతిలో ఎలాంటి ప్రాథమిక తనిఖీలు చేసి తిరుమలకు అనుమతిస్తారు, తిరుమలలో ఎలా వినియోగిస్తారు, తిరుమలలో నుంచి ఉగ్రాణం పోర్టు వరకు నెయ్యిని ఎలా తీసుకెళ్తారు, అక్కడ ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తారు, నెయ్యిని ఎంత మేర వినియోగిస్తారు అనే అంశాలపై 3 రోజుల పాటు సిట్ బృందం అయితే విచారణ అయితే పూర్తి స్థాయిలో నిర్వహించింది. అయితే కొంతమంది సభ్యులు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు కొంతమంది supreme court తలుపునైతే తట్టారు. supreme court లో ఇందుకు సంబంధించి 3 రోజుల పాటు విచారణ జరిగిన అనంతరం ఈరోజు supreme court ఒక కీలక నిర్ణయాన్ని అయితే వెల్లడించింది. కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో లడ్డూ విషయాన్ని రాజకీయంగా మాట్లాడకూడదంటే హెచ్చరికలు అయితే జారీ చేసింది. రాజకీయంగా మాట్లాడితే ఇది భక్తుల మనోభావాలు దెబ్బతినే ప్రమాదం ఉంది, రాజకీయాన్ని ఇందులో వినియోగించకూడదు, రాజకీయ అంశాలను ఇక్కడ ప్రస్తావించకూడదు అని supreme court అయితే హెచ్చరించిన నేపథ్యంలో మరొక కీలక నిర్ణయాన్ని అయితే వెల్లడించింది. లడ్డూ వినియోగానికి సంబంధించి కల్తీ విషయం జరిగిన కల్తీ విషయంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ బృందం 3 రోజుల పర్యటన అనంతరం supreme court నిర్ణయం మేరకు దాన్ని అయితే అప్పుడే 3 రోజుల తర్వాత దాన్ని అయితే నిలుపుదల చేసింది. ప్రస్తుతం supreme court ఆదేశాల మేరకు ఎలాంటి టైం లైన్ లేకుండా 5 మంది సభ్యులతో కూడిన స్వతంత్ర బృందం ఏదైతే ఇద్దరు సభ్యులు సిబిఐ నుంచి, ఇద్దరు సభ్యులు రాష్ట్ర పోలీస్ శాఖ నుంచి, మరొక వ్యక్తి సీనియర్ ఫుడ్ సేఫ్టీ అధికారి అంటే FSSAI నుంచి ఒక సీనియర్ ఫుడ్ సేఫ్టీ అధికారిని, మొత్తం 5 మంది సభ్యులతో కూడిన బృందాన్ని అయితే త్వరలో అయితే సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మరో విషయం ఏమంటే FSSAI అనేది ఒక ప్రత్యేక ల్యాబొరేటరీ. ఇందుకు సంబంధించిన తనిఖీలు అయితే నెయ్యిలో ఎలాంటి అడల్ట్రేషన్ చేస్తారు అనే సంబంధించిన ఆ ల్యాబు ఏదైతే ఆ ల్యాబుకు సంబంధించిన సీనియర్ అధికారిని కూడా ఇందులో పెట్టారు. అయితే supreme court నిర్ణయం త్వరలో అమలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి చర్యలు అయితే తీసుకుంటారు, ఎలాంటి జాగ్రత్తలు పాటించబోతున్నారు, ఇందులో ఎలాంటి అవకతవకలు జరిగాయా లేదా, ఒకవేళ జరిగి ఉంటే ఎవరిపై బాధ్యులు కానున్నారు, ఇందులో ఎలాంటి అవకతవకలు జరగబోతే రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా కూటమి నాయకులకి ఎలాంటి శిక్ష అమలు కాబోతుందో అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి.